అందరికీ శుభోదయం. ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా రైతు గురించి కొన్ని పద్యాలను తెలుసుకుందాము. సుక్క పొద్దున లేసి సక్కని అలముతో పోవుచుండును రైతు పొలముదున్న, నారు పోసియు రైతు నీరు బెట్టియు చాలం, పంట ఏపుగ ఎదుగ పరవశించు, పచ్చనైన పొలము మచ్చ రోగము వచ్చు, మాడిపోవును పంట మందులేక, కల్తీ మందులు గొట్టి కన్నీరు బెట్టును, పురుగులు జావవు పూతరాలు, అలము బట్టిడి రైతులు నాగమౌను, కనికరించకపోయెను కాలమెప్పుడు. రాళ్ళ జడివాన తోడను రాలు వడ్లు, రాళ్ళ జనివాన తోడను రాలు వడ్లు, బాధపడుకుంటూ రైతులు బతుకగలరు. భూమి చినుగని వస్త్రము, భూమి చినుగని వస్త్రము, భూమి జన కడుపు నింపి బువ్వను నొసగున్, భూమిని నమ్మిన జనులును, భూమిని నమ్మిన జనులును భూమిన జడి పోరునెప్పుడు భూమిలో నిజమున్. ఉదయం వేళలో సుక్క పొద్దున లేచి రైతు పొలం వద్దకు వెళుతారు. మరి పొలాన్ని మెత్తగా దున్నించి నారు పోసి రోజు నీరు పెడుతూ ఉంటారు రైతులు. మరి పోసినటువంటి నారు ఏపుగా ఎదిగేటువంటి సందర్భంలో చాలా రకాల రోగాలు ఆ నారుకు వస్తవి. ఆ జబ్బుల నుండి పొలాన్ని కాపాడుకోవడానికి, నారుమడిని కాపాడుకోవడానికి రైతులు రకరకాల మందులను పిచికారీ చేస్తూ ఉంటారు.
మరి తరువాత నారును తీసి పొలం దున్ని నాటేసి పంటను ఏపుగా పెంచడానికి ప్రయత్నం చేస్తారు. పచ్చగా పెరిగేటువంటి ఆ చేనుకు చాలా రకాల రోగాలు వచ్చి రైతులు ఇబ్బందుల పాలవుతారు. మొత్తం పంట చేను అయిన తర్వాత కోతకొచ్చే సందర్భంలో కూడా రాళ్ళ వానలు పడ్డప్పుడు వడ్లు రాలిపోయి రైతులు చాలా బాధపడుతుంటారు. మరి పంట పండినాక కూడా ఆ పంటను మార్కెట్కి వెళ్ళి అమ్ముకుందామంటే దళారుల యొక్క మోసము ఎక్కువగా ఉంటుంది. రైతు పంట పెట్టినప్పటి నుండి మొదలుకొని అమ్మే వరకు కూడా రైతుకు చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ ఇబ్బందులు పోవాలంటే ప్రభుత్వాలు కూడా ఈ రైతులను ఒక రకంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం కూడా రైతులను ఒక పద్ధతిగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రైతు చల్లగుంటేనే సమస్త జీవకోటికి ఆహారాన్ని అందించేటువంటి రైతు చల్లగుంటేనే సమాజం బాగుంటుందని ప్రతి ఒక్కరు కూడా భావించాలి. మరి ఈ పంటలు పండించి కష్టపడి పంటలు పండించే రైతుకు ఎన్నో రకాల ఇబ్బందులు వస్తున్నవి. మరి ఆ పంటలు అమ్ముకోగా కూడా విపరీతమైన అప్పులు పెరిగిపోయి అప్పుల బాధతోటి రైతులు ఆత్మహత్యలకు చేసుకోవడము జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ రైతు ఆత్మహత్య చేసుకోకూడదు. మరి భూమిని అమ్ముకోకూడదు, భూమిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ భూమి చినగని వస్త్రము. భూమి ఎల్లకాలము పంటలు పండించుకొని ఆ భూమిలో పంటలు పండించుకొని బతకాలి రైతులు. కానీ భూమిని అమ్ముకుంటే, భూమికి దూరం అయితే రైతులకు తర్వాత చాలా కష్టం వచ్చే అవకాశం ఉన్నది. మరి ఆ భూమిని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా చెడిపోడు. కొన్ని కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ భూమిని మాత్రము మంచిగా చూసుకొని పంటలు పెట్టుకుంటా దాన్ని కాపాడుకొని ఆ పంటలతోటి రైతు దినదినాభివృద్ధి చెందనికి నిరంతరం ప్రయత్నం చేయాలి. కానీ భూమిని మాత్రము అమ్ముకోకూడదు. మరి రైతు దినోత్సవం సందర్భంగా రైతు గురించి కొన్ని పద్యాలను ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.